భారత క్రికెటర్ సంజయ్ బంగర్ కుమారుడు ఆర్యన్ బంగర్ సెక్స్ మార్పిడి సర్జరీ చేయించుకున్నాడు. ఆర్యన్ బంగర్ తన పేరును అనయ బంగర్గా మార్చుకున్నాడు. 23 ఏళ్ల ఆర్యన్ హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ కూడా తీసుకున్నాడు. తన 10 నెలల హార్మోన్ల పరివర్తన ప్రయాణాన్ని సోషల్ మీడియాలో పంచుకున్నాడు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో పెద్ద దుమారమే రేపుతోంది. ఇందులో భాగంగా తాను అబ్బాయి నుండి అమ్మాయిగా ఎలా మారాడో చెప్పాడు. తన నిర్ణయంతో చాలా సంతృప్తిగా ఉన్నానంటూ చెప్పుకొచ్చాడు. ఇన్స్టాగ్రామ్ వేదికగా అనయ శారీరకంగా బలాన్ని కోల్పోయి సంతోషంతో ఉన్నానని తెలిపింది. తాను వేసే ప్రతి అడుగు తనకు బాగా నచ్చుతోందని, తన శరీరం పూర్తిగా మారిపోయి తనలోని అసంతృప్తి క్రమక్రమంగా తగ్గిపోతోందని చెప్పుకొచ్చింది. ఆర్యన్ బంగర్ చిన్నప్పటి నుంచి తన తండ్రిలాగే క్రికెటర్ కావాలని కలలు కన్నాడు. ఎంతో ప్రాక్టీస్ చేసిన అతను లండన్లోని లిసెస్టర్ షైర్ హింక్లీ క్రికెట్ క్లబ్ తరపున ఆడాడు. ఆర్యన్ తండ్రి 51 ఏళ్ల సంజయ్ బంగర్ 2001, 2004 మధ్యకాలంలో భారత్ తరపున 12 టెస్టులు, 15 వన్డేలు ఆడారు. రవిశాస్త్రి టీం ఇండియాకి డైరెక్టర్గా ఉన్న సమయంలో 2014 నుంచి 2019 వరకు జాతీయ జట్టుకు బ్యాటింగ్ కోచ్గా కూడా పనిచేశారు. 2021 ఐపీఎల్ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు బ్యాటింగ్ సలహాదారుగా ఉన్నారు.